పదిసార్లు అబద్ధం ఆడితే, వంద సార్లు అబద్ధం ఆడితే నిజం అనుకుంటారు ప్రజలు, నీకు తెలియదు అని చెప్పి హిట్లర్నే దబాయిస్తాడు గోబెల్స్. ఆయన సూత్రాన్ని పాటిస్తున్నాడు ఇప్పుడు revanth reddy గారు. ఇప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కదా revanth reddy గారు, మీరు మీరే ఒకసారి ఎక్కడో అన్నారు, ఈ వినోద్ కుమారు ఈ సైనిక్ స్కూల్ గురించి వెళ్ళి లేఖలు రాసిండు, ఆయన ముఖ్యమంత్రి పట్టించుకోకపోతే నేను బీకిండు అన్నట్టు ఏదో అట్లా అంటే మాట ఏదో మాట్లాడిండు నా మీదనే. ఇవాళ అసలు కేసీఆర్ అడగలేదని అన్నారు. ఇప్పుడు ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మారుతారు, కానీ ప్రభుత్వం అనేది ఎల్లప్పుడూ కొనసాగుతుంది. మీరు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నాయి కదా కేసీఆర్ గారు రాసిన లేఖలు, పదుల సంఖ్యలో ఉన్నాయి. ఇలా సైనిక్ స్కూలు ఎందుకు రాలేదు అని క్షుణ్ణంగా మీరు దానిపైన శ్రద్ధ పెట్టి ఆలోచన చేయండి.